హలో హాయ్ అండి, welcome back to my channel Suneetha Sam. Friends, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. నేనైతే కొత్తగా అయితే ఛానల్ అయితే స్టార్ట్ చేశాను. సో మీ ఆదరణ అయితే కంపల్సరీగా ఉండాలి. నేనైతే మీషో నుండి అయితే ఒక మంచి శారీ అయితే తీసుకున్నానండి. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఆ శారీ అయితే ఇంతవరకు ఎవ్వరు కూడా ఇంతవరకు రివ్యూ ఇవ్వలేదు. నేనే ఫస్ట్ టైం అనుకుంటున్నా. చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చింది నచ్చిందండి. ఇప్పుడు వచ్చేది ఫెస్టివల్ సీజన్ కాబట్టి మనకు ఎన్ని శారీస్ అయినా సరిపోవు. అందుకే మన మీషోలో అయితే నేను సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఈ శారీ అయితే కనపడింది. కనపడగానే వెంటనే ఆర్డర్ పెట్టుకున్నాను. ఒక త్రీ డేస్లో అయితే నాకు వచ్చింది. కానీ సూపర్ ఉందండి శారీ అయితే, ఎక్సలెంట్గా ఉంది. చూసేద్దాం మరి. శారీ అయితే ఆరెంజ్ కలర్ శారీ అండి. ఆరెంజ్ కలర్ అయితే ఇలా అయితే బార్డర్ అయితే ఇలా ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో అసలు కలర్ కాంబినేషన్. ఒకప్పుడు మీషో అయితే చాలా డల్గా వచ్చేటి కలర్స్ అంతా ఏమి అనిపించట్లేదు, కానీ ఇప్పుడైతే చాలా అంటే చాలా బాగుంది. చూడండి, మంచి ఆరెంజ్ కలర్లో అయితే ఇచ్చారు. శారీ క్వాలిటీ కూడా సూపర్ ఉంది అసలు, చాలా అంటే చాలా బాగుంది. పళ్ళు పార్ట్ కానించి అయితే చూద్దాం మరి. ఇదైతే మనకు పైకి వస్తుందండి. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఆరెంజ్ ఆరెంజ్కు పర్పుల్ కలర్ బార్డరు, అందులో సిల్వర్ జరీ వచ్చింది. సిల్వర్ జరీ ఇక్కడ అయితే వచ్చింది. చూడండి ఎంత బాగుందో, చాలా అంటే బాగుంది. క్లాత్ కూడా ఎక్సలెంట్గా ఉందండి. సూపర్ ఉంది. కట్టుకుంటే మాత్రం ఎక్సలెంట్గా ఉంది. క్వాలిటీ కూడా సూపర్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. ఇది పైకి వస్తుందండి, పై బార్డర్ అయితే ఇది. ఇందులో సిల్వర్ ఇచ్చారు. ప్రైస్ కూడా అంత ఎక్కువ ఏం కాదు, నేను చెప్తాను ప్రైస్ ఎంత పడ్డదో కూడా, దీనికి శారీకి ఎంత వచ్చిందో కూడా నేను చెప్తాను లాస్ట్లో. శారీ చూడండి ఎంత బాగుందో. బ్లౌజ్ మనకు సపరేట్ ఇచ్చారు. శారీలో రన్నింగ్ ఇవ్వకుండా సపరేట్గా అయితే ఇచ్చారు. సూపర్ ఉంది ఫ్రెండ్స్, మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి మీషోలో. ఇందులో అయితే కలర్స్ చాలా కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి. ఇది పై పార్ట్. ఇంకా కింద పార్ట్ అయితే మనకు బిగ్ బార్డర్లో అయితే ఇచ్చారు. చూడండి ఎంత బాగుందో, ఎంత క్లాస్గా డిగ్నిటీగా ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంది. మీషోలో అసలు వెతకాలి కానీ మంచి మంచి శారీస్ అయితే మనకు ఇది ఇక్కడ చాలా బాగున్నాయి. ఎంత బాగా వస్తుందని అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు. కలర్ అయితే నేను అనుకున్నా ఒకవేళ బాగా రాకపోతే రిటర్న్ పెడదాంలే అనుకున్నా, కానీ ఇంత బాగా అసలు క్లాత్ ఎంత స్మూత్గా ఎంత బాగుందో అండి. మధ్యలో చెక్స్ వచ్చినాయి, చిన్న చిన్న స్మాల్. మన కలర్ కూడా పోదు. మీషోలో నేను చాలా తీసుకున్నా, ఒకటే కాదు. ఇంతవరకు అయితే ఏ శారీ కూడా కలర్ కూడా పోలేదు. చాలా బాగున్నాయి. అందుకే నాకు అంత నమ్మకం మీషో అంటే. తక్కువలో వస్తాయి మనకు, ప్లస్ మళ్ళీ క్వాలిటీ బాగుంటుంది, కలర్ కాంబినేషన్ అన్నీ చాలా అంటే చాలా బాగుంటుంది. అందుకే ఇంకా అసలు బయటికి వెళ్ళి షాపింగే చేయట్లేదు. మనకు బయట ఇదే శారీ థౌజండ్ ఎబోనే ఉంటుంది, తక్కువైతే ఉండదు ఫ్రెండ్స్. కానీ మీషోలో అలా కాదు. పళ్ళుకైతే ఇలా డ్రాగన్స్ కూడా ఇచ్చారు. ఎంత బాగుంది. బ్లౌజ్ పీస్ కూడా, బ్లౌజ్ పీస్ అయితే ఇలా వచ్చింది, సపరేట్గా ఇచ్చారు. మనకు బార్డర్ అయితే ఎలా ఇచ్చారో బ్లౌజ్ పీస్ అయితే దాని మన బార్డర్ కలర్ అయితే ఇచ్చారు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. మంచి డార్క్ బ్లూ కలర్ అండి, ఇంకు బ్లూలో డార్క్. ఇదంతా ప్రింటెడ్, చిన్న చిన్న డాట్స్ టైప్ ప్రింటెడ్ ఇచ్చింది. ఇందులో ఒక లైన్ ఇచ్చేసి ఆ లైన్లో స్మాల్ మిర్రర్ అయితే ఉందండి. చాలా బాగుంది, క్వాలిటీ అయితే ఎక్సలెంట్గా ఉంది. బ్లౌజ్ కూడా నాకైతే చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. మీకు నచ్చితే మీరు కూడా మీషోలో ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నాకైతే సపోర్ట్ చేయండి. ఈ వీడియో చూసిన వెంటనే కానీ ప్లీజ్ ప్లీజ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye bye.